పంతులు గారు, మీరు ఏది పడితే అది అనకండి. మీకేంటండి, మీరు అనేసి వెళ్ళిపోతారు, తరువాత అనుభవించాల్సింది నేనే కదా. ఇప్పుడు ఆ సగం తుమ్ము తుమ్మమంటే నేను ఎక్కడి నుంచి తుమ్మను?
సారీ అమ్మా, మీ ఆయన మరీ ఇంత ప్రొఫెషనల్ అనుకోలేదు. ఏ జన్మలోనే పబ్జీ ఆడుకుంటున్న పిల్లోడి చేతిలో ఫోన్ లాక్కున్నావో, ఈ జన్మలో ఈ దుర్మార్గుడికి ఎలా దొరికిపోయావు, పైగా వ్రతాలు చేయిస్తున్నావు.
నా కర్మ. ఆ పంతులు గారు, దీనికి పూజలు పరిష్కారాలు ఏమన్నా ఉన్నాయా?
కరోనా లాగా కొత్త కాన్సెప్ట్ అమ్మా, దీనికి రెమెడీ రావడానికి కాస్త టైం పడుతుంది. అదిగో నీ షేరింగ్ హస్బెండ్ వచ్చేస్తున్నాడు.
ఏంటండి కొబ్బరికాయ తీసుకున్నామంటే ఖాళీ చేతులతో వచ్చారు?
అది
ఆపే. ఏమ్మా తల్లి, అరగంట క్రితం వచ్చింది నాకే అర్థమైంది. 6 నెలల నుంచి కాపురం చేస్తున్నావు, నీకు ఇంకా అర్థం కాలేదా?
ఏంటండి అది?
టెంకాయ ఆయన పగలగొట్టాడు, నువ్వు వెళ్ళి తీసుకురావాలి. సమానత్వం. వెళ్ళమ్మా.
నా పరువంతా తీస్తున్నారు.
సమానత్వం లేకపోతే ఎలా? పంతులు గారికి బాగా అర్థమైంది.
వందన పూజ సమర్పయామి. నాయనా, వ్రతం చివరి దశకు వచ్చింది. ఈ అక్షింతలు నీ నెత్తి మీద కొంచెం వేసుకొని మిగతా మీ ఆవిడ నెత్తి మీద నాయనా.
మరి మీ నెత్తి మీద జోకు
నీ పిండం.
ఇందా, నా నెత్తి మీద నేను వేసుకుంటా, నీ నెత్తి మీద నువ్వు వేసుకో.
ఏయ్. ఓం విఘ్నేశ్వరాయ నమః. పిల్ల పాపలతో చల్లగుండాలి నాయన. All the best, all the best, all the best.
Anju, మన నెత్తి మీద పంతులు గారు వేశారు కదా, ఆయన నెత్తి మీద కూడా మనం వెయ్యాలా? సమానత్వం. సమానం అయిపోయింది.
ఈడి పిండం పందులెత్తుకెల్లా. సమానత్వం పేరుతో ఒట్టి మీ భార్యకే శాడిజం చూపిస్తున్నావు అనుకున్నాను, మొత్తం ప్రపంచానికే చూపిస్తున్నావా?
అంజు, మన షేరింగ్ కాన్సెప్ట్ పంతులు గారు బాగా ఎక్కేసింది. ఇక నుంచి వాళ్ళ ఆవిడ దగ్గర కూడా ఇదే అటెంప్ట్ చేస్తారు.
అంత లేదు నాయన, ఆవిడ మీద నేను అటెంప్ట్ చేశాను అనుకో, ఆవిడ నా మీద మర్డర్ అటెంప్ట్ చేస్తుంది. అందరికి ఇలాంటి మహాతలు దొరుకుతుందా? సరే, 3 సార్లు ప్రదక్షిణ చేయండి.
సగం.
వారిని షేరింగ్ తగలెట్ట, ఆవిడ 3 సార్లు తిరుగుతుంది, నువ్వు కూడా తిరిగే.
సరే,
మూడోసారి.
అయిపోయింది.
Cool cool cool.
Thanks పంతులు గారు, వ్రతం సమానంగా జరిపించారు.
అమ్మా, నా సంభావన నాకు ఇప్పిస్తే ఇంటికి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతానమ్మా. మా మేనేజర్ కాల్ చేసి ఈ ఏరియాని బ్లాక్ లిస్ట్లో పెట్టిమంటాను.
ఇంతకీ ఎంత సంభావన?
2000.
ఫోన్పే ఉందా?
నువ్వు కాల్ చేసావు కదా నాయనా, ఆ నెంబర్కే.
అంజు, నా 1000 రూపాయలు నేను కొట్టేస్తా, నీ 1000 రూపాయలు నువ్వు కొట్టే. సరే పంతులు గారు, మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించండి. రా.
ఇప్పుడు చెప్తారా నీ సంగతి? దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ ఆయుష్మాన్ భవ.
ఆ? అదేంటి పంతులు గారు సగం సగం దీవించారు?
సమానత్వం నాయనా.
ఆ?
ఇప్పుడు సంభావన ఇద్దరు కలిపిచ్చారనుకో, ఇద్దరిని కలిపి దీవించేవాడిని. షేరింగ్ ఆటోలో ప్యాసింజర్ లాగా ఎవరిది వారు ఇచ్చారు కదా, అందుకనే షేరింగ్గా పంచాను.
ఆ?
ఆ?
ఈ సరస్వతి పుత్రుడితోనే పెట్టుకుంటాడా వెధవ. షేరింగు షేరింగు అని చెప్పి ఏం కాన్సెప్ట్ ఇది? కాన్సెప్ట్తో చూస్తే పిచ్చి వచ్చేసింది.